Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఇది మనకు గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ టూ బిహెచ్కే మనకు సేల్కి వచ్చింది. లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్లో. ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు eleven hundred S F T two B H K flat thirty U D S వస్తుందండి. కార్పెట్ ఏరియా వచ్చేసి థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుందండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్, మొత్తం ఫ్లోర్కి థర్టీ ఫ్లాట్స్ వస్తే త్రీ బ్లాక్స్ అండి. టోటల్ మొత్తం రెండు వందల పదిహేను ఫ్లాట్స్ అండి. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఉండి ఉంటుంది. చూడండి, మనకు చాలా బాగుంది. మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఫాల్ సీలింగ్ లైటింగ్స్. జస్ట్ ఇది eight years old, two point five ఎకర్స్లో construction చేశారు. ఇది మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్, టోటల్ రెండు వందల పదిహేను ఫ్లాట్స్ వస్తాయండి. ఫ్లోర్కి థర్టీ ఫ్లాట్స్ వస్తాయి, త్రీ బ్లాక్స్ ఉంటాయి మొత్తం. మనకు జిహెచ్ఎంసీ పర్మిషన్లో కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంటుంది. ఇది టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, జిమ్ ఉంటుంది, walking track and accessible main road main road బిట్టే అండి. ఇది మనకు కిచెన్ వస్తుంది. దీనికి టూ బాల్కనీస్ వస్తున్నాయి. కిచెన్ చూస్తున్నా చాలా నీట్గా ఉంది. ఫ్లాట్ కూడా ఎయిట్ ఇయర్స్ అని మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. మనకు మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. సారీ, ఇందులో అటాచ్ బాత్రూమ్ లేదు. మనకి ఫాల్ సీలింగ్ లైటింగ్స్ కంప్లీట్గా వుడ్ వర్క్ కంప్లీట్ అయింది. మీకు వాకింగ్ ట్రాకింగ్ చూపిస్తాం. స్విమ్మింగ్ పూల్, జిమ్ ఉంది. ఇది మనకు Suchitra మెయిన్ రోడ్ దగ్గర అండి. సుచిత్ర గోదావరి కట్స్, గోదావరి హోమ్స్ ఉంది కదా, దాని దగ్గర మన సూపర్ మార్కెట్ ఉంటుంది. విశాల్ సూపర్ మార్కెట్ బ్యాక్ సైడ్ వస్తుందండి సుచిత్ర దగ్గర. ఇది ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు వాకింగ్ ట్రాక్ అండి. స్విమ్మింగ్ పూల్, చాలా ప్రాపర్టీ ఎక్సలెంట్ ఉంది. రెండు వందల మీటర్స్ అండి main road. Seventy five lakhs negotiable. Thank you for అండి. Thank you for watching. Thank you all.